Adimulam Nagamohan Sharma గారు.
మందపాటి విద్యాధర్ రెడ్డి గారు, కలవల సుబ్బారావు గారు, రాచూరి గోపిచంద్ గారు, నెక్కలపు వెంకటేశ్వరరావు గారు, మోరపూడి శ్రీహరి గారు, అండ్ కేశవ కేశవ్ గారు అండ్ మహేశ్వరరావు గారు కూడా రావాల్సిందిగా కోరుచున్నాం. ఎబ్బగిరి కేశవ్ గారు. మా ఈ కార్యక్రమం కార్యక్రమానికి సహకరించిన, తోడ్పాటు చేసిన గ్రామస్తులకి అండ్ ఆలయ కమిటీ వారికి, ధర్మకర్తలకి అందరికీ మా హృదయపూర్వక అభినందనలు.
గారపాటి సీతారామాంజనేయ చౌదరి గారికి మాత్రమే చెందింది కాబట్టి ఒక్కసారి ఓవేసుకొని ఇప్పుడు చాలా మంది ఉన్నారు కాబట్టి గట్టిగా క్రౌడ్. అబ్బా, ఇంకాస్త గట్టిగా వేసుకుంటే చెవులో పట్టిన తుప్పు వదిలిపోవాలి. ఇంకాస్త గట్టిగా. Thank you, thank you so much. So ఇంకా మిమ్మల్ని ఎంటర్టైన్ చేయడం కోసం ఏమాత్రం ఆలస్యం చేయకుండా కళాకారులందరూ సిద్ధంగా ఉన్నారు కాబట్టి ఒక్కసారి అందరూ కూడా జై బోలో భారత్ మాతాకే జై శ్రీరామ్. Thank you. So మిమ్మల్ని అందరినీ కూడా ఎంటర్టైన్ చేయడం కోసం రిమైనింగ్ కళాకారులు అందరూ కూడా.
సామే నీ ఎనకే ఎనకే ఎనగెత్తంటే, నీ ఎనకే ఎనకే ఎనగెత్తంటే ఎంకన్న గుడి ఎక్కినట్టుందిరా సామే. నువ్వు పక్క పక్కన కూసుంటానే పరమేశ్వరుడే దక్కినట్టుందిరా సామే. నువ్వు వెళ్ళేదారి చూస్తా ఉంటే ఏరే నట్టుందిరా సామే నా సామే.
కాకపోతే చెయ్యి ఫస్ట్ ఎవరెత్తితే వాళ్ళకి మాత్రమే మైక్ వస్తుంది. ఇప్పటికైనా చెప్పు నాయన, నీకు గిఫ్ట్ రావాలని. రావట్లేదా? ఇది చాలా ఈజీ, నువ్వు చెప్తావు అనుకుంటున్నా. కానీ ఎంపీగా చేస్తున్నా. ఎంపీ అంటే ఫుల్ ఫామ్ ఏంటో తెలుసా మీకు? చెప్పండి సార్. బాబ్ ఈ ముందటున్న ఆయనకి ఇవ్వు, శోభన్ బాబు గారికి ఇక్కడ. చెప్పండి sir.
Parliament అండి number.
Member of parliament, right answer. Member of parliament correct answer అండి. వాళ్ళిద్దరికీ రెండు గిఫ్ట్స్ ఇవ్వండి. అలాగే ఈ క్వశ్చన్ కి ఆన్సర్ ఎవరు చెప్తారో చూద్దాము. తమ్ముడు ఏం చెప్పొచ్చు కదరా నాయన, ఈయన నువ్వు సపోర్ట్ చేయడం కాదు, నువ్వు ఆన్సర్ చెప్పు.
సరే, ఈసారి కరెక్ట్ ఆన్సర్ చెప్పాలి. ఇది చెప్పిన వాళ్ళు నిజంగా గ్రేట్. ఇక్కడ ఉన్న అందరిలో ఈ ఊళ్ళోకే గ్రేట్ అనుకుంటాం మేము. ఎమ్మెల్యేకి ఎంపీకి తేడా ఏంటి? ఎవరు చెప్తారు?
నరేంద్ర మోడీ గారు, అమిత్ షా గారు.
నరేంద్ర మోడీ గారు. ఫోటోలో చూస్తే కూడా కనిపిస్తుంది కొంచెం జరిగితే. ఆ మరి ఎవరు ఇప్పుడు దాకా చెప్పలేదు? చెప్పండి సార్ ఇంకొక పేరు.
ఒక్క పేరు.
ఏంటంటే వెంకయ్య నాయుడు గారు. Right answer, right answer. Sir మీరు ఇంకా వేరే పేర్లు ఏమైనా చెప్తారా? ఏమండి మీరు ఇంకా పేర్లు చెప్తారా? ఒక్క నిమిషం సార్, మైక్ అయినా సరే. పివి నరసింహారావు కాంగ్రెస్ అండి, బీజేపీ అడిగాను. బీజేపీ సరే, ఓకే వదిలేయండి. మన ఏలూరు జిల్లాలోనే ఒక గ్రామంలో జన్మించారు. ఆ గ్రామం పేరేంటి? బాబీ ఇక్కడ ఎంపీ ఎమ్మెల్యే రెండు రెండు అక్షరాలు చెప్పు, మైక్లో చెప్పు.
కొవ్వలి గ్రామం, దెందులూరు మండలం కొవ్వలి గ్రామం.
కొవ్వలి గ్రామం, రైట్ ఆన్సర్, రైట్ ఆన్సర్. మొత్తానికి ఆన్సర్ చెప్పావు తమ్ముడు, మైక్లో చెప్పు.
Tapana foundation Eluru
Tapana foundation, right answer.
నుంచి నిరంతర కృషితో పేదలకి, విద్యార్థులకి అందరికీ సహాయం చేసుకుంటూ ఆయన ఎన్ఆర్ఐ ఉన్నా కానీ గ్రీన్ కార్డు వదిలేసి వచ్చి ఆయన ఈ రాష్ట్రంలో సేవ చేయడం కోసం బీజేపీలో జాయిన్ అయ్యారు.
సరే ఇప్పుడు అడుగుతాను. అవును, కరెక్ట్,
పదహారు సంవత్సరాల నుంచి తపనా ఫౌండేషన్ ద్వారా అనేక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు.
అవును
సుపరిచితులు ఏలూరు జిల్లాలో ఆయన.
కరెక్ట్ అండి. తపన ఫౌండేషన్ ద్వారా ఎన్నో కార్యక్రమాలు చేశారు.
చీరు
నీకు ఆల్రెడీ వచ్చింది కదా బ్రో, ఇంకోటి కావాలనా? ఇంకోటి. మరి నువ్వు ఇచ్చిన ఇంత ఆన్సర్కి నువ్వు ఫైవ్ మార్క్స్ క్వశ్చన్కి వన్ మార్క్ ఆన్సర్ రాస్తా ఎట్లా చెప్పు? సరే దా ఇక్కడికి వచ్చేసి తమ్ముడు బాగా ఉత్సాహంగా ఉన్నాడు, ఒక క్వశ్చన్ అడుగుదాం.
మామూలుగా కాదు సార్.
చెప్పిన వాళ్ళు కాదు సార్, చెప్పని వాళ్ళు చెప్దాం.
ఇటువైపు పిల్లలు ఇక్కడెక్కడ
చెప్పినా ముందుకు వచ్చి చెప్పు. నీళ్ళ ట్యాంకర్లు, ఎస్ నీళ్ళ ట్యాంకర్లు పంపించారు ఊరు ఊరికి. అలాగే నీటి ప్లాంట్లు కూడా కట్టించారు నీటి ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి. కరెక్ట్ ఆన్సర్ తీసుకో తమ్ముడు. ప్రాణం బాగాలేదని ఇది నీకు ఉండదు, టాబ్లెట్ వేయలేదు. సరే చెప్పు.
ఒక్క పేరు.
మహాత్మా గాంధీ,
చంద్రశేఖర్ ఆజాద్.
చంద్రశేఖర్ ఆజాద్.
అబ్బా,
చంద్రశేఖర్ ఆజాద్. ఆవిడ ఆ రెండన్న పేర్లు చెప్పింది, నువ్వు పానం బాగలేదనుకుంటే అక్కడే కూర్చున్నావు. నిజంగా గట్టిగా పిల్లల కోసం చప్పట్లు అబ్బాయికి. ఓకే, ఇప్పుడు ఒక పని చేద్దాము. సరే, గారపాటి సీతారామాంజనేయ చౌదరి గారు మమ్మల్ని ఇక్కడికి పంపించే ముందు ఒకటే విషయం చెప్పారండి. మా మా నియోజకవర్గం ప్రజలు చాలా పని ఒత్తిడిలో, స్ట్రెస్ లో ఉంటారు. నీ ప్రాణం బాగాలేదా? అరే ఎన్నిసార్లు చెప్తావు నాయన.
పెళ్లి చేసుకోనైనా పాగం పానం బాగుపడిపోద్ది, చేసేసుకో.
కుసుంపల్లి రజని. చాలా హ్యాపీగా ఉంది సార్. మిమ్మల్ని చూద్దామనే ఫస్ట్ టైం వచ్చా సార్ ఇక్కడికి నేను.
Thank you, thank you.
Thank you sir, చాలా హ్యాపీగా ఉంది.
కాస్త పైకి పెట్టండి.
షివరింగ్ వస్తుంది.
కాదు, మీరు బాబుని ఎత్తుకున్నారని చెప్పి పిలిస్తే బాబుని ఎవరికో పక్కన ఇచ్చేసి వచ్చారు.
అక్కడ ఇచ్చేసి వచ్చారు.
సరే సరే రజనీ గారు, thank you so much. ఓకేనా తమ్ముడు, అయిపోయిందా పానం బాగలేనాడు? Thank you అండి, thank you so much, thank you, thank you అండి.
ఇంతవరకు ఆయనకొక్కడికే తెలిసిందేమో పానం బాగాలేదు, ఇప్పుడు ప్రపంచం అంతా చెప్తున్న పానం బాగాలేదు.
ఇది హైదరాబాద్ దాకా వినిపిస్తుంది, ఢిల్లీ ఢిల్లీకి వినిపించాలి. ఆకాశం చిల్లులు పడేలా అరవాలి, భూమి బీటలు వారేలా అరవాలి, చుట్టూ ఉన్న చెట్లు చిట్లిపోయేలా అరవాలి, వాటి వెనకాలన్న బండలు బద్దలాసిపోయేలా అరవాలి. మొత్తానికి ఈ అరుపులు విని ఢిల్లీకి అర్థం అవ్వాలి, ఈసారి బీజేపీ గెలవబోయే నాలుగు వందల సీట్లలో మొట్టమొదటి సీటు మన నూజివీడుకు చెందిన ఏలూరు పార్లమెంటే అని బల్ల గుత్తి మరీ చెప్పేలా ఒకసారి అలవాలి. ఓకే పిల్లలు, మీరు ఇప్పుడు దాకా మంచి తెలంగాణ, ఈ పొలాలు ఆంధ్రాలో ఉన్నాయి, ఇళ్ళు తెలంగాణలో ఉన్నాయి. మేము ఏ రాష్ట్రానికి ఓటేయాలి, ఏ రాష్ట్ర ప్రభుత్వం మమ్మల్ని మమ్మల్ని కాస్తుంది అన్న సందేహాలు మీలో చాలా ఉన్నాయి. రాష్ట్రాలు ఎన్నున్నా మన దేశం ఒక్కటే. మీరు రాష్ట్ర ప్రభుత్వం ఏదైనా మీకు మేలు జరగాలంటే కేంద్ర ప్రభుత్వం అండ ఉండాలి. కాబట్టి రేపు కేంద్రంలో బీజేపీ అధికారంలో రాబోతుంది కాబట్టి మన నూజివీడులో ప్రతి ఓటరు కూడా కమలం పువ్వు ఓటు గుద్ది మన నూజివీడు అభివృద్ధిని మీరు మీరే నిర్మిస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు.